చెప్పెను.
He told his disciples, don't go anywhere
ఆ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చేదాకా మీరు ఎక్కడికి వెళ్ళొద్దని యేసయ్య చెప్పారు.
until you have received the Holy Spirit,
పరిశుద్ధాత్మ దేవుడు ముందు రావాలి, తర్వాత మీరు వెళ్ళాలి.
until you are filled with power.
ఆ పరిశుద్ధాత్మ శక్తితో మీరు నింపబడే వరకు వెళ్ళొద్దు.
Remember, this was the end time of his ministry on earth.
ఆయన యొక్క పరిచర్య భూమి మీద ఆయన ముగించి వెళ్ళిపోతున్నారు.
He could have just said to them, go and witness.
నేను అయిపోయింది కదా బాబు, మీరు పని మొదలు పెట్టమని చెప్పొచ్చు.
He could just have said, go and be my disciples.
వెళ్ళి నా శిష్యులను తయారు చేయమని చెప్పొచ్చు.
Because they had seen the work that he was doing.
ఎందుకంటే యేసును 3.5 ఏళ్ళు గమనించారు.
And they had the notes.
ఎలా సేవ చేయాలో వాళ్ళకు తెలుసు, వాళ్ళకు వాక్యం తెలుసు.
They had the word. But he said, no, don't go anywhere
కానీ ఎక్కడికి వెళ్ళకండి అన్నాడు.
until you are equipped with the Holy Spirit.
పరిశుద్ధాత్మ దేవుని మీరు ధరించుకునే వరకు ఎక్కడికి వెళ్ళొద్దు.
Until you are equipped with power.
నీవు శక్తితో నింపబడే వరకు వెళ్ళొద్దు.
That means even in today's time, you need the power of God to witness.
ఎందుకనగా పరిశుద్ధాత్మ శక్తి ఉంటేనే నువ్వు సాక్షిగా జీవించగలవు.
You need the same anointing to witness.
సాక్ష్యం ఇవ్వడానికి పరిశుద్ధాత్మ శక్తి కావాలి.
Our faith is not just in the words.
మా పనుల మీద, మాటల మీద మాత్రమే కాదు మన విశ్వాసం.
It's in the demonstration, doing what the word says.
మనం చెప్పే మాటలను మనం ఆచరణలో చూపాలి.
It's in the move of God, the power of God.
అది దేవుని యొక్క కదలిక, సంచారము, శక్తి.
So God can only touch our lives through the power of the Holy Spirit.
అందరి జీవితాలను దేవుడు తాకాలంటే పరిశుద్ధాత్మ ద్వారానే తాకుతాడు.
The Lord is saying it is time for India
భారతదేశాన్ని దేవుడు ముట్టే సమయం వచ్చింది.
to experience the power of God and the move of the Holy Spirit,
పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ కదలికను భారతదేశం అనుభవించే సమయం వచ్చింది.
so that everyone will know
ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు.
that your God is a powerful God,
ఆ బైబిల్ దేవుడు నిజమైన దేవుడు అని అందరూ తెలుసుకుంటారు.
that your God is the real God.
నీవు నమ్మిన దేవుడు నిజమైన దేవుడు అని అందరూ తెలుసుకుంటారు.
So God is releasing power to you.
దేవుడు తన శక్తిని నీలోనికి పంపుతున్నాడు.
He is releasing power to your life.
నీ జీవితంలోనికి దేవుడు తన శక్తిని పంపుతున్నాడు.
He is releasing an anointing in your life
నీ మీదకి దేవుడు తన అభిషేకాన్ని పంపుతున్నాడు.
so that your life can be a witness,
అప్పుడు నీ జీవితమే ఒక సాక్ష్యముగా నిలబడుతుంది.
so that it can be a testimony
నీవే ఒక సాక్షిగా నిలబడతావు.
through the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నువ్వు సాక్షి అవుతావు.
So the Lord said to them, tarry in Jerusalem, stay in Jerusalem
అందుకే యేసయ్య అన్నాడు, మీరు యెరూషలేములో కనిపెట్టుకొని ఉండండి
until you have power.
పైనుండి శక్తి పొందు వరకు.
All the other believers
ఆ వేరే విశ్వాసులందరూ కూడా
they're waiting for that revival from you.
ఆ నీలో నుండి ఆ ఉజ్జీవం కొరకు అందరూ ఎదురు చూస్తున్నారు.
Even the non-believers, they want to see the power of your God.
వాళ్ళు విశ్వాసులు కాకపోయినా నీలో నుండి దేవుని శక్తిని చూడగోరుతున్నారు.
For them to also believe.
వారు నమ్మగలుగునట్లుగా నీలోని దేవుని శక్తిని వారు చూడాలి.
Some of them who never believe.
వారు అసలు నమ్మనే నమ్మరు.
If you don't show them the